అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో భీష్మ ఎకాధశి పూజా విధానం పాటించవలసిన నియమాల గురించి తెలపబోతున్నాను.
మనకి
సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే అందులో కొన్ని ఏకాదశులను పర్వదినాలుగా భావిస్తాము. వాటిలో ఒకటి భీష్మ ఏకాదశి. ఎంతో పవిత్రమైన మాఘశుద్ధ ఏకాదశికి భీష్మ ఏకాదశి అని పేరు ఎందుకు వచ్చిందంటే, భీష్ముడు ఏకాదశి ముందు తన దేహాన్ని వదిలి స్వర్గలోకానికి చేరినందున ఏకాదశిని భీష్మ పితామహుడికి అంకితం చేశారు.
ఈ
ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏకాదశి ఫిబ్రవరి ఇరవై మంగళవారం వచ్చింది. అలాగే ఈ భీష్మ ఏకాదశి రోజే విష్ణు సహస్రనామం పుట్టిందని దీన్ని విష్ణు సహస్రనామం జయంతిగా కూడా పిలుస్తారు. ఈ పూజ కోసం ప్రత్యేకించి పీఠంగానే వేసుకుంటే, ఎప్పుడైనా ఏ పూజలో అయినా ఇలా పీఠంగానే వేసుకుంటే ముందుగా గుప్పుడు బియ్యం వేసి తర్వాత దేవుడి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. అన్ని ఏకాదశులలో పాటించే నియమాలే ఈ పూజలో కూడా ఉంటాయి. అలాగే ఈ పూజలో వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ, లేదంటే లక్ష్మీనారాయణ ఫోటో కానీ, లేదంటే కృష్ణ పరమాత్ముల ఫోటో కానీ ఉంటే పెట్టుకోవచ్చు. నేనైతే లక్ష్మీనారాయణ ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టాను. మనం ఏ పూజ చేసినా కూడా ముందుగా మహాగణపతికి పూజ చేసుకుంటాం కనుక ఇలా వినాయకుని విగ్రహం కానీ లేదంటే ఎలాంటి ఫోటో కానీ ఉంటే పెట్టుకొని ఆ ఫోటోకు పూజ చేసుకోవచ్చు. ఫోటో కానీ విగ్రహం కానీ లేకపోతే అప్పుడు పసుపు గణపతి చేసుకుని ఆ పసుపు గణపతికి పూజ చేసుకోవచ్చు. మేమైతే వినాయకుని ఫోటో పెట్టుకొని ఆ ఫోటోకే పూజ చేసుకుంటాము. లక్ష్మీనారాయణకి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ తెల్ల పూలు అంటే జాజి పూలు అంటే చాలా ఇష్టం. అలాగే తులసి దళాలంటే ఇంకా ఇష్టం. తులసి దళాలు మాల కట్టి లేదంటే కొన్ని ఉంటే ఆ కొన్నిటితో పూజ అయినా చేసుకోవాలి. మేమైతే ఇదిగోండి జాజి పువ్వులతో మాలలు కట్టి స్వామివారికి వేశాము. తులసి దళాలు అన్నీ లేకపోయినా ఒక్క తులసి దళంతో అయినా ఏకాదశి రోజు స్వామివారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. తులసి దళాలు ముఖ్యంగా ఏకాదశి రోజు ఉండాలి. తులసి దళాలతో పూజ చేస్తే మోక్షం సిద్ధిస్తుందని చెప్తూ ఉంటారు. ఏకాదశి అనగానే ముఖ్యంగా ధ్యానం, స్నానం, జపం, ఉపవాసం, జాగారం గుర్తొస్తాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలు ఇవే. భీష్మ ఏకాదశి రోజు ఉపవాసం చేయాలనుకునేవారు ముందు రోజే అంటే దశమి రోజు రాత్రి నుంచి ఉపవాసం చేయాలి. సాత్వికాహారం తీసుకోవాలి. అంటే ఉల్లి వెల్లుల్లి లేని ఆహారం తీసుకోవాలి. నేల మీద పడుకోవాలి. భీష్మ ఏకాదశి రోజు ప్రత్యేకమైన నియమం ఏంటంటే భీష్మ పితామహుడికి తర్పణం వదలాలి. శాస్త్రాల ప్రకారం తర్పణాలు తండ్రి లేని వాళ్ళు వదులుతారు. కానీ ఈ భీష్మ పితామహుడు మన భారతదేశం మొత్తానికి తండ్రి వంటివాడు. అందువలన భీష్మ పితామహుడికి అందరూ తర్పణాలు వదలొచ్చు. కుల మత భేదం లేకుండా అందరూ తర్పణాలు వదలొచ్చు. అలాగే భీష్మ ఏకాదశి రోజు ఉల్లు వెల్లుల్లి లేని ఆహారం, ముఖ్యంగా అన్నం తినకూడదు. గోధుమ రవ్వతో చేసిన ఏదైనా టిఫిన్ లాంటిది చేయొచ్చు. పళ్ళు పాలు తీసుకోవచ్చు.
భీష్మ ఏకాదశి రోజు మూడు రోజులు ఉపవాసం చేస్తారు. దశమి రోజు నుంచి ద్వాదశి వరకు ఉపవాసం చేస్తారు. ఏకాదశిలో మరో ముఖ్యమైన అంశం ఏంటంటే ఖచ్చితంగా ఒకటి కానీ రెండు కానీ పిండి ప్రమిదలు చేసి వాటిలో దీపారాధన చేయాలి. స్వామివారికి చాలా ఇష్టమైన దీపం పిండి దీపం. ఒకటి నుంచి ఎన్ని వీలుంటే అన్ని పిండి ప్రమిదలు చేసుకుని దీపారాధన చేసుకోవచ్చు. ఈ పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా ఇదే పూజా మండపంపై దీపాలు వెలిగించాలి. దీపాలు వెలిగించి స్వామివారికి మళ్ళీ పూజ చేసుకోవాలి.
మళ్ళీ
మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు గుడికి వెళ్ళి పంతులు గారికి దానం ఇచ్చి తర్వాత ఇంట్లో పూజ చేసుకుని అప్పుడు ఉపవాసం చెల్లించాలి. కనీసం ఏకాదశి రోజు రాత్రి పన్నెండు గంటల వరకైనా జాగారం చేసుకోవాలి. ఉపవాసం ఉండలేని వారు అన్నం కాకుండా గోధుమ రవ్వ లాంటిది, పాయసం లాంటిది కానీ పళ్ళు, ఫలాలు, పాలు తీసుకోవచ్చు. నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసి ఏకహారతితో దీపాలు వెలిగించుకోవాలి. దీపం వెలిగించిన వెంటనే దీపలక్ష్మికి పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు, గంధం సమర్పించాలి. ఆ క్లిప్ మిస్ అయ్యిందండి. ఈ భీష్మ ఏకాదశిని భీష్మ ఏకాదశిని ఎందుకంటారు? విష్ణు సహస్రనామం జయంతిగా ఎందుకు చెప్పుకుంటారు? పురాణాల ప్రకారం ఒక కథ ఉంది. ఆ కథ నేను తర్వాత వీడియోలో పోస్ట్ చేస్తాను. ఏకాదశి రోజు జుత్తు కత్తిరించడం, గోలు కత్తిరించడం, అలాగే బూజు దులపడం, అబద్ధాలు ఆడడం, అలాగే గొడవలు పడడం లాంటివి చేయకూడదు. మనం ఏ పూజ చేసుకున్నా కూడా ముందుగా మహాగణపతి పూజ చేసుకోవాలి. పూజలో కానీ లేదంటే మన లైఫ్లో కానీ ఎటువంటి విఘ్నాలు కలగకుండా ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరుడి పూజ తర్వాతే ఏ పూజ అయినా మొదలు పెట్టాలి. విఘ్నేశ్వరుడికి దీపం, ధూపం, నైవేద్యం సమర్పించిన తర్వాత స్వామివారికి పూజ చేసుకోవాలి. టైం ఉంటే విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజ కూడా చేసుకోవచ్చు. లేదంటే ఓం గం గణపతాయ నమః అనుకొని పూజ చేసుకోవచ్చు. విఘ్నేశ్వరుడికి నైవేద్యం బెల్లం కానీ పండు కానీ ఏది ఉంటే అది నైవేద్యంగా సమర్పించి చివరగా కర్పూర నీరాజనం సమర్పించాలి. తర్వాత స్వామివారికి పూజ చేసుకోవాలి. స్వామివారికి పూజ చేసినప్పుడు అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు. నేను పెట్టి ఫోటోల్లో అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు వెంకటేశ్వర స్వామి ఫోటోలో ఉన్నారు, అలాగే లక్ష్మీనారాయణ ఫోటోలో కూడా ఉన్నారు. అందువలన ప్రత్యేకించి పెట్టుకునే అవసరం లేదు.
స్వా.
స్వామివారి పూజ చేసినప్పుడు అమ్మవారికి ఖచ్చితంగా పూజ చేయాలి. అలాగే అమ్మవారి పూజ చేసినప్పుడు స్వామివారికి ఖచ్చితంగా పూజ చేయాలి. స్వామివారి పూజలో అమ్మవారు వచ్చి కూర్చుంటారట. ఎవరు నా స్వామిని మనసారా పూజిస్తున్నారని తెలుసుకోవడానికి అమ్మవారు కూడా వచ్చి కూర్చుంటారట. స్వామివారు అమ్మవారు అలంకార ప్రియులు. మనం ఎంత బాగా అలంకరించుకుంటే అంత బాగా పూజను వీక్షిస్తారు. ముఖ్యంగా తులసి దళాలు ఉంటే ఒక్క తులసి దళంతో అయినా పూజ చేసుకోవాలి.
ఇలా ఏకాదశి రోజు పూజ చేసుకుంటే స్వర్గలోక ప్రాప్తి కలిగి మోక్షం సిద్ధిస్తుందని చెప్తారు. అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా అంటారు. అందువలన ఈ ఏకాదశి రోజు స్వామివారికి ఒక్క పిండి ప్రమిదలో అయినా దీపారాధన చేసి ఒక్క తులసి దళంతో అయినా పూజ చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ప్రతి ఏకాదశిలో కూడా విష్ణు సహస్రనామాలు అలాగే అమ్మవారి నామాలు అన్నీ చదువుకుంటాము. కానీ ఈ భీష్మ ఏకాదశిలో ఖచ్చితంగా విష్ణు సహస్రనామం పఠించాలి. ఎందుకంటే ఈ విష్ణు సహస్రనామం ఈ భీష్మ ఏకాదశి రోజే పుట్టింది కనుక ఈరోజు ఖచ్చితంగా పఠించాలి. ఒకవేళ చదవడం రాని వాళ్ళు టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని వినొచ్చు. సాంప్రదాయ ప్రకారంగా ఇలా నిప్పులపై ధూపం వేసుకుంటే ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది ధూప్ స్టిక్స్ వాడతారు. అయితే వాళ్ళకున్న టైం బట్టి అలా వాడుతూ ఉంటారు. మేమైతే ఎప్పుడు ఇలానే ధూపం వేసుకుంటాము, నిప్పులపైనే ధూపం వేస్తాము.
చివరగా
చివరగా స్వామివారికి నైవేద్యం గోధుమ రవ్వ పాయసం కానీ, లేదంటే గోధుమ రవ్వ కేసరి కానీ, లేదంటే పాలు తేనె కలిపిన పాలు కానీ పెట్టొచ్చు. ఇవేవీ లేకపోయినా కనీసం ఒక పండైనా పెట్టుకొని స్వామివారిని పూజించుకోవాలి. ఎంత ఆడంబరంగా పూజ చేశామని కాకుండా ఎంత భక్తితో పూజ చేశామనేదే కావాలి. మనసు శుద్ధిగా భక్తితో పూజ చేసుకుంటే స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ భీష్మ ఏకాదశి రోజు భాగవతం కూడా పఠించాలని చెప్తారు. అలాగే అమ్మవారి నామాలు, అష్టోత్తరాలు, అలాగే శతనామావళి అన్నీ చదువుకుంటే మంచిదే. కాకపోతే తీరుకుండొచ్చు, లేకపోవచ్చు. కానీ ఒక్క తులసి దళంతో అయినా పూజ చేసుకొని స్వామివారి అనుగ్రహం పొందండి. ఈ భరతఖండంలో ప్రతి పౌరుడు కూడా భీష్మ పితామహుడు వారసులే. అందువలన అందరూ కూడా భీష్మ పితామహుడికి తర్పణాలు వదలొచ్చు. అలాగే అలాగే ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశి అని ఎందుకు పేరు వచ్చిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.